చిత్తూరు అపోలో హెల్త్ యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్ జరిగింది. దాదాపు 150 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ప్రస్తుతం వీరంతా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. మరోవైపు ఫుడ్ పాయిజన్ ఘటనకు సంబంధించిన వివరాలను అపోలో హెల్త్ యూనివర్సిటీ యాజమాన్యం గోప్యంగా ఉంచడంతో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఖమ్మంలో ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ నుండి కొందరు ఫోన్ చేస్తే ఇమీడియట్గా వచ్చి అటెండ్ చేశాను. అపోలో హాస్పిటల్, అపోలో కాలేజీలో కొద్దిగా అస్వస్థతకు గురయ్యారు డాక్టర్స్, చదువుకునే స్టూడెంట్స్ అనగానే చూశాను. రాత్రి ఏదో ఫుడ్ తిన్న తర్వాత కొద్దిగా అన్ఈజీగా ఉంది అని కొందరు వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. నేను ఇప్పుడే డాక్టర్లకి కానీ ఇక్కడ కన్సర్న్ నరేష్ గారికి కానీ అందరినీ మాట్లాడినాను. ఏం జరిగింది ఏమి అనేది మనకి ఇంకొద్ది గంటల్లో తెలుస్తుంది. ఉన్న వారికి మాత్రం అందరికీ ఏం చేయాలనేది ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఎవరికి ఏమి ఇబ్బందులు లేదు. తాత్కాలికంగా ఎండలు ఎక్కువ కావడము, అలాగే పిల్లలు కొంచెం నీరసంగా ఉండడం వల్ల అందరికీ సిలైను, గ్లూకోజ్ ఇస్తున్నారు. సో ఇప్పటికైతే పెద్దగా ఎవరికి ఏమి ఇబ్బందులు కలగలే. ఇంకా కూడా ఏం చేయాలో కేర్ తీసుకోమని డాక్టర్లందరినీ కూడా ఆదేశించడం జరుగుతుంది.
ఎమర్జెన్సీ మెడిసిన్ ఇన్ఛార్జ్ ఇక్కడ నేను. మనకు వచ్చేసి ఇక్కడ 10 మంది పిల్లలు వచ్చిన్నారు. వాళ్ళు అక్యూట్ జీ అంటారు అనమాట. అదే గ్యాస్ట్రోఎంటరైటిస్, వాంతులు బేదులు అవుతున్నాయి. పేషెంట్స్ అంతా మనకు స్టేబుల్గానే ఉన్నారు. అందరికీ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. మనము వాళ్ళని ఇక్కడ అపోలో తరఫున అడ్మిట్ చేపిస్తున్నాము. గవర్నమెంట్ హాస్పిటల్లో సపరేట్ వార్డు కూడా మెయింటైన్ చేస్తున్నాము.
ఇదైంది కదా, ఎందుకు మీడియా వాళ్ళని మీరు అనదొక్కుతారు?
మేము ఈ మీడియా మేము అనగదక్కడ
ఎంతమంది సార్? సార్ మొత్తం ఎంతమంది పేషెంట్లు వచ్చారు?
ఏం జరుగుతుంది?
10 మంది వచ్చినారు.
10 మంది వచ్చారు.
సార్ 70 మంది, 70 మంది అన్నారు సార్.
ఇంకా 70 మంది అంటున్నారు.
ఇక్కడ 10 మంది వచ్చినారండి.
70 మంది.
మనకు వచ్చింది 10 మంది.
ఇది మీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ వల్ల జరిగిందన్నారు.
ఇది నన్ను కాదు, మన అడ్మినిస్ట్రేటర్స్ అక్కడ నరేష్ గారిని అడగాల్సింది.
సరే సార్, ఇప్పుడు చెప్పిన దానికి సమాధానం చెప్పండి సార్.
అపోలో కాలేజ్ వల్ల జరిగింది ఇది. డాక్టర్లు బా అబ్బో ఉంది.
ఉంటున్నాను, చెప్ప.
నేను
ఆయన ఈడు జరిగేది చెప్తారు. Okay, emergency.
emergency Medicine incharge మాత్రమే.